హలో ఎవ్రీవన్, ఇది ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిగ్ అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. ఏంటంటే అది సో కాలు మడత పెట్టబోతున్నారంట. ఏంటి అసలు దీని గురించి ఒకసారి అయితే వివరం తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ cs rao ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir ఏంటి సార్ కాళ్ళు మడత పెట్టడం ఏంటి?
సో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు ఆయన కొన్ని దీక్షలు చేసేవాళ్ళు. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన ఎప్పుడు దీక్ష చేసినా ఏ దీక్ష చేసినా కానీ ఎగ్జాక్ట్గా పారిశ్రామికవేత్తల సదస్సులు పెట్టేటప్పుడు, లేదంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏదైనా ఒక ఈవెంట్ జరిగేటప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసము, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల చైతన్యం కోసం ఉత్సవాలు చేయటము, ఇలాంటి కార్యక్రమాలు పెట్టినప్పుడు ఎగ్జాక్ట్గా ఆయన నిరసన దీక్షలు పెట్టేవాళ్ళు రెండు వేల పంతొమ్మిదికి ముందు.
Yes sir.
నాకు బాగా గుర్తు, పారిశ్రామికవేత్తల సదస్సు వైజాగ్లో పెడితే అదే రోజు ఆయన నిరసన కార్యక్రమం నలభై నాలుగు నలభై ఎనిమిది గంటల నిరసన కార్యక్రమానికి దిగాడు. జనరల్గా ఆయన ఏంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నలభై ఎనిమిది గంటల దీక్షలు అనేవి పెట్టేవాళ్ళు. ఇరవై నాలుగు గంటల దీక్ష, నలభై ఎనిమిది గంటల దీక్ష అలా పెట్టేవాళ్ళు.
ఓకే.
ఏదైనా ఒక ప్రజా వ్యతిరేక కార్యక్రమం లేదా ప్రజా వ్యతిరేక విధానం ప్రభుత్వం తీసుకున్నప్పుడు ఆ దీక్షలను చేసేవాళ్ళు. ఆ సందర్భంగా ఆయన కూర్చుంటారు. ఎలా కూర్చునేవాళ్ళు అంటే కాలు మడతేసి కూర్చునేవాళ్ళు. దాని మీద చాలామంది అప్పట్లోనే సోషల్ మీడియాలో వైరల్ చేశారు ఆ కూర్చోటం కూర్చునేటువంటి తీరు మీద. సరే, అది ఆయన స్టైలు. కాకపోతే ప్రత్యర్థులకి ఏదో ఒక రకంగా ప్రత్యర్థులు టార్గెట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు కదా, అందుకని ఆయన కూర్చునేటువంటి తీరుని మహిళలు కొంతమంది ముత్తైదువులు ఏదన్నా ఫంక్షన్లు జరిగేటప్పుడు అలా కొంచెం కూర్చోబెడతారు, అదేదో సాంప్రదాయబద్ధంగా ఏదో ఉంటుంది అది. సో ఆ టైప్లో కూర్చుంటారు అనేది అంది ఆయన మీద ట్రోల్స్ చేశారు అప్పట్లో. ఆ ట్రోల్స్ని ఇప్పుడు మళ్ళా ప్రారంభించారు.
ఎందుకని?
దానికి కారణం ఏంటంటే త్వరలో ఆయన ఏదో మళ్ళీ నిరసన దీక్షలకు దిగబోతున్నారు, నలభై ఎనిమిది గంటల లేకపోతే ఇరవై ఎనిమిది గంటల అనేది. ఆ సంచలన ప్రకటన ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగో తారీఖున ఆయన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వాళ్ళతోటి అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారంట.
ఓకే, అంటే ట్వంటీ త్రీ సార్, రేపే కదా?
ఇవాళ డేట్ ఎంత? ఇవాళ ట్వంటీ త్రీ, రేపు రేపు అనుకుంటా.
Yes sir.
So అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అత్యవసర సమావేశంలో ఒక కార్యాచరణ ప్రణాళికను ఆయన అనౌన్స్ చేయబోతున్నారు అని చెప్పి తెలుస్తుంది. దానికోసం ఇప్పుడు ఆయన ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు ఇప్పుడు ఎవరు? తెలుగుదేశం పార్టీ లేదా జనసేన, అంతే కదా. లేదంటే బీజేపీ వాళ్ళు ఎలాగూ ఆ పని చేయరు, ఎందుకంటే బీజేపీ వాళ్ళు Y S R Congress party, Jaganmohan Reddy B J P ఇద్దరు ఇచ్చిపుచ్చుకునేటువంటి దూరంలో తెర వెనుక ఉన్నారు.
ఓకే.
సో జగన్మోహన్ రెడ్డి గారుని ఎవరు ట్రోల్ చేస్తారు? తెలుగుదేశం పార్టీ లేదంటే జనసేన పార్టీ, ఈ రెండు పార్టీలే ట్రోల్ చేసే అవకాశం ఉంది.
అవును.
సో ఇప్పుడు ఆయన ఎప్పుడైతే అత్యవసర సమావేశం పెట్టి నేను నిరసన దీక్షలకు ప్రకటన చేస్తాను, నలభై ఎనిమిది గంటల దీక్ష లేదంటే ఇరవై నాలుగు గంటల దీక్ష ఎప్పటి నుంచి చేసేది, వీటన్నిటిని ప్రకటిస్తానని చెప్పి ఎప్పుడైతే చెప్తూ ఉన్నారో ఈ ట్రోల్స్ మొదలుపెట్టారు. మళ్ళీ కాళ్ళ కాళ్ళు మడతైపోతున్నాడు అనేది, అది ఆ కాళ్ళ మడత అనేది ట్రోల్ జరుగుతుంది సోషల్ మీడియాలో.
ఓకే.
సరే, అది రాజకీయంగా ప్రత్యర్థులు చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. అయితే ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి,
సో దానికేనా సార్ ఇది?
అంతే కదా. ఇప్పుడు వచ్చినటువంటి ఇష్యూ ఏంటి, అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట మెడికల్ కాలేజీలు తాను పదిహేడు మెడికల్ కాలేజీలకి నేను పర్మిషన్ తీసుకొచ్చాను, నేను ఒక ఆరు మెడికల్ కాలేజీలు కట్టాను, అడ్మిషన్స్ కూడా ఒక మూడో నాలుగుట్లో అయినాయి అని చెప్తున్నారు. వాళ్ళైతే ఐదు చెప్తున్నారు, ఐదు మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయినాయి అని చెప్పి ఈ మధ్యకాలంలో మెడికల్ కాలేజీలు మే మేమే కట్టామని చెప్పి చెబుతుంటే నువ్వు ఒక్క కాలేజీ కూడా కట్టలేదు అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్తుంది.
ఓకే.
ప్రభుత్వ కాలేజీలు నేను కట్టాను, ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్కి ఇస్తున్నారు, పీపీపీ మోడ్లో ఇచ్చారు అని అంటే ప్రైవేట్కి ఇచ్చేసారు అని చెప్పి చెబుతున్నారు. మళ్ళీ తాను తాను అధికారంలోకి వస్తే వాటన్నిటిని మళ్ళీ లాగేసుకుంటాను ప్రైవేట్ వాళ్ళ దగ్గర నుంచి అని చెబుతున్నారు. అసలు పీపీపీ మోడల్ అంటే ఏంటి? Public private partnership.
Yes.
Public అంటేనే ప్రభుత్వం, ప్రభుత్వము ప్రైవేటు భాగస్వామ్యంతో కడుతున్నటువంటి మెడికల్ కాలేజీలు అవి.
అవును. ఎస్.
అవి అయిపోతాయి, మొత్తం పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు అయిపోతాయి, అడ్మిషన్స్ కూడా ఇస్తారు. అందుకే తొందరగా వాటిని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్ తీసుకున్నారు. ఆ పీపీపీ మోడల్లో నిర్మితమవుతున్నటువంటి మెడికల్ కాలేజీల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మూడు కాలేజీలు ఏదైతే ఉన్నాయో ఆ మూడు కాలేజీలకు సంబంధించిన ఫీజుల కంటే కూడా తక్కువ ఉంటాయి, తక్కువ ఉన్నాయి, తక్కువ ఉండేలాగా ఈ పీపీపీ మోడల్ అనేది ఉంటుంది.
ఓకే.
మరి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మేమే కట్ నేనే పదిహేడు కాలేజీలు కట్టాను అని చెప్తున్నారు. పూర్తిగా నేను క్లియర్గా చెప్తాను, ఇది అంటే ఏ కాలేజీలో ఆయన కట్టాడు అనేది. సో నీకు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అసలు మెడికల్ కాలేజీలో వీళ్ళిద్దరు ప్రభుత్వము అలాగే విపక్షం మధ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య జరుగుతున్నటువంటి వివాదంలో అసలు వాస్తవం ఏంటంటే, ఇప్పుడు గుంటూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంది, దాంట్లో రెండు వందల యాభై మెడికల్ సీట్లు ఉన్నాయి.
ఓకే. ఎస్.
ఈ మెడికల్ రెండు వందల యాభై మెడికల్ సీట్లు మొత్తం కూడా పదివేల ఎనిమిది వందల రూపాయల ఫీజు.
ఓకే.
అంటే అంత మొత్తం కంప్లీట్ ప్రైవేట్ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి కాలేజీ అది, గుంటూరు మెడికల్ కాలేజ్ అనేది. అంటే అక్కడ ఎంతమంది అడ్మిషన్ పొందినా కానీ అంతమందికి పదివేల ఎనిమిది వందల రూపాయల ఫీజు మెడికల్స్ ఒక్కొక్క స్టూడెంట్కి సంవత్సరానికి.
ఓకే.
సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి నీట్ ర్యాంకర్స్కి కేటాయించారు ఇది ఇప్పుడు యాజ్ ఆఫ్ now. So ఇందులో ఓసీ, ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలకు మెరిట్ కమ్ రిజర్వేషన్ బేసిస్లోనే వందకు వంద సీట్లు ఫిలప్ చేశారు.
ఓకే.
ఇప్పుడు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీని తీసుకుందాం. ఇది ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ అనేది ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి కాలేజీ. దీంట్లో ఎలా ఉంటుంది అడ్మిషన్? దీంట్లో రెండు వందల సీట్లు ఉన్నాయి ఎన్ఆర్ఐ దాంట్లో. దీంట్లో ఫీజు స్ట్రక్చర్ ఎలా ఉంది? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి కన్వీనర్ కోటా పదిహేను వేలు. కన్వీనర్ కోటా అంటే మెరిట్ మెరిట్ పదిహేను వేలు, దాంట్లో పదివేల ఎనిమిది వందలు ఉంది ఏది గవర్నమెంట్ దాంట్లో.
Okay.
దీంట్లో పదిహేను వేలు ఉంది. బి కేటగిరీకి వచ్చేటప్పటికి పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఉంది. సి కేటగిరీకి వచ్చేటప్పటికి ముప్పై లక్షలు ఉంది.
ఓకే, ఇది ప్రైవేట్ కాలేజీల్లో ఉండేటువంటి ఫీజు ప్యాటర్న్.
ఓకే.
గవర్నమెంట్ కాలేజీలో ఉండేటువంటి fee pattern Guntur medical college నేను చెప్పాను. ఇప్పుడు జగన్ ప్రారంభించినటువంటి ఐదు మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరఫున నిర్మించామని చెప్పి చెబుతున్నారు కదా ఆయన. ఆయన చెబుతున్నటువంటి ఐదు కాలేజీలు ఏంటంటే ఏలూరు, విజయనగరం, పాడేరు, మచిలీపట్నం, రాజమండ్రి. ఇవి వీటిల్లో ఏలూరులో నూట యాభై సీట్లు ఉన్నాయి, విజయనగరంలో నూట యాభై ఉన్నాయి, పాడేరులో యాభై ఉన్నాయి, మచిలీపట్నంలో నూట యాభై సీట్లు ఉన్నాయి, రాజమండ్రిలో వంద సీట్లు. ఇది ఆయన కట్టినటువంటి ఐదు కాలేజీలు. పదిహేడు కట్టానని చెప్తున్నారు కూడా పదిహేడు కట్టలేదు, ఐదు మాత్రమే పూర్తయినాయి ఆయన హయాంలో.
Okay.
అది కూడా ఫండ్స్ని డైవర్ట్ చేశారు. ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఫండ్స్ని కూడా డైవర్ట్ చేశారు. లేదంటే మెడికల్ కాలేజీలు ఎప్పుడు అయిపోయింది. రిషికొండను కట్టినప్పుడు ఈ మెడికల్ కాలేజీలు కట్టిన ఏముంది, ఆ Funding ఇక్కడ పెట్టినా కానీ అయిపోయింది అది.
Yes.
కానీ ఐదు ఐదు మాత్రమే కట్టారు. ఈ ఐదుట్లో అడ్మిషన్ ఎలా ఉందో చూడు. అడ్మిషన్ ఎలా ఉందంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే లాస్ట్ విద్యా సంవత్సరంలో కన్వీనర్ కోటా కింద పదిహేను వేల రూపాయలు, బి కేటగిరీ పన్నెండు లక్షల రూపాయలు, సి కేటగిరీలో ఇరవై లక్షల రూపాయలు ఫీజు ఉంది.
ఓకే.
ఇది ఫీజు ప్యాటర్న్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి కాలేజీల్లో. సరే, ఇప్పుడు ఈ ఐదు మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మొత్తం ఆరు వందల సీట్లను మెరిట్ కమ్ రిజర్వేషన్ బేసిస్లోనే గుంటూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఫిలప్ చేసినట్టు ఫిలప్ చేశారు.
ఓకే.
మరి జీజీహెచ్లో కేటగిరీ బి కేటగిరీ కానీ సి కేటగిరీ కానీ పన్నెండు లక్షలు ఇరవై లక్షల ఫీజులు వసూలు చేయాలని చెప్పి ఎందుకు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ జీవో నెంబర్ నూట ముప్పై మూడు, నూట ఏడు, నూట ఎనిమిది ఇచ్చాయి అనేది ఇప్పుడు మాకు సమాధానం చెప్పాలని చెప్పి ప్రభుత్వం అడుగుతుంది. ప్రభుత్వ కాలేజీలు మేము నిర్మించాం, ప్రభుత్వమే నిర్మించిందని చెప్తున్నారు కదా.
ఓకే.
మరి ఫీజు ప్యాటర్న్ చూస్తే నీకు మామూలుగా అంతకుముందు ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీ ఎన్ఆర్ఐ కాలేజీ కన్నా ఎక్కువ ఫీజులు ఉన్నాయి కదా. మరి గుంటూరు ప్రభుత్వ కాలేజీలు నిర్మిస్తే మెడికల్ కాలేజీలు గుంటూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఫీజులు ఉండాలి కదా.
Yes.
కానీ ఇక్కడేంటి అసలు ఎన్ఆర్ఐ ప్రైవేట్ కాలేజీ దాంట్లో ఉన్న దానికన్నా ఎక్కువ ఉన్నాయి ఈ మెడి ఈయన నిర్మించినటువంటి ఐదు మెడికల్ కాలేజీల్లో. మరి దీనికే సమాధానం చెప్తారు?
Yes.
అసలు ఆ మేరకు జీవో కూడా G O number one twenty one thirty three, one nought seven, one nought eight release చేశారు. సరే, ఇప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిర్మించబోయే మెడికల్ కాలేజీలకు వద్దాం.
ఓకే.
పీపీపీ మోడ్లో నిర్మిస్తాం అంటున్నారు కదా ఈ మెడికల్ కాలేజీలో. ఈ మెడికల్ కాలేజీలో కన్వీనర్ కోట అలాగే బి కేటగిరీ కానీ సి కేటగిరీ కానీ ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంది అని అంటే ఇప్పుడు కడుతున్నటువంటి కా ఇప్పుడు వాటికి కట్టబోయేటువంటి మెడికల్ కాలేజీలకి యాభై శాతం కన్వీనర్ కోటా సీట్లు ఉంటాయి. మొత్తం సీట్లో ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ కోటా ఉంటాయి.
Okay. Fifty percent.
Fifty percent వంద ఉంటే యాభై ఉంటాయి, నూట యాభై ఉంటే దాని డెబ్బై ఐదు ఉంటాయి కన్వీనర్ కోటా.
Yes.
మిగతాయి బి సి కేటగిరీ ఉంటాయి. ఏ కేటగిరీలో సగం ఉంటాయి. మెరిట్ కమ్ రిజర్వేషన్ బేసిస్లోనే అలాట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎలా జరుగుతుందో అలాగే అడ్మిషన్ ఉంటుంది. మిగిలినటువంటి యాభై సీట్లు ఏదైతే ఉంటాయో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు, ఆ సీట్లకి జగన్ ఇచ్చినటువంటి జీవో నెంబర్లు ఉన్నాయి కదా నూట ముప్పై మూడు, నూట ఏడు, నూట ఎనిమిది, దాని ప్రకారమే పన్నెండు లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఫీజుతో నింపుతారు.
Yes.
ఇంకా ఎవరు ఇక్కడ ఇక్కడ అన్యాయం జరిగింది ఎక్కడ?
జగన్ ఇచ్చిన జీవో ప్రకారమే కదా ఈ కాలేజీలకు కూడా ఫీజులు బి కేటగిరీ సి కేటగిరీలో వసూలు చేస్తుంది.
Yes sir.
Fifty percent సీట్లు కన్వీనర్ కోటాలో ఉన్నాయి, అది యాస్టీస్గా ఉన్నాయి. మరి ఇంకా ప్రభుత్వ కాలేజీలు కాదు ఇవి, ప్రైవేట్ కాలేజీలు అని ఎలా అంటారు? ఇప్పుడు పీపీపీ మోడల్ అనేది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మరి ఇలాంటప్పుడు ఈ కాలేజీని ప్రైవేట్ అని ఎలా అంటారు? ఎన్ఆర్ఐ కాలేజీల కన్నా ఎన్ఆర్ఐ కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు ఏ విధంగా ఉందో దానికన్నా పెంచి జీవో ఇచ్చి ఆయన హయాంలో నిర్మించిన ఐదు మెడికల్ కాలేజీల్లో ఫీజులు నిర్ణయించారు. ఆ జీవోల ప్రకారమే అదే ఫీజుని ఇప్పుడు ఈ కట్టబోయేటువంటి మెడికల్ కాలేజీలు కూడా నిర్ధారించారు. మరి ఇంకా ప్రభుత్వ కాలేజీలని ప్రైవేట్కి అప్పచెప్పేశాడు, వేలం వేసేసాడు, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాడు, వాళ్ళ వాళ్ళకి అమ్ముకున్నాడు అని గందరగోళంగా చెప్తున్నారు కదా.
Yes.
మరి ఇక్కడ ఏంటి, ఎందుకు అసలు నీకు మెడికల్ కాలేజీలో ఏ ఎక్కడ తేడా వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారికి తేడా రాలా, అయినా కానీ అయినా కానీ నేను వచ్చిన తర్వాత మొత్తం లాగేసుకుంటాను అంటున్నారు.
Yes, different లేదు కదా సార్ అక్కడ యాక్చువల్లీ.
పైగా పీపీ మోడ్లు ఎవరన్నా వస్తే నిర్మించడానికి దానికి మీరు రావద్దు, టెండర్లు వేయడానికి వచ్చినా కానీ మీ దగ్గర నుంచి మేము లాక్కుంటా కాలేజీలు అని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీల గురించి అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట చర్చ నడుస్తుంది. ఈ మెడికల్ కాలేజీలో అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈయన ఒక నిరసన కార్యక్రమాన్ని ఫస్ట్ మొదలు పెట్టాలి అనేటువంటి నిర్ణయం తీసుకు తీసుకుంటారు. అది తీసుకునేటువంటి నిర్ణయం రేపు ఆ పార్టీకి సంబంధించిన అత్యవసర మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్లో అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. తేదీ ఈ దసరా ఉత్సవాలు సందర్భంగానా లేదా దసరా ఉత్సవాలు అయిపోయిన తర్వాతనా అనేది నిర్ణయించుకోవాలి అని చెప్పి అంటున్నారు.
Okay.
Dasara ఉత్సవాలు సందర్భంగా ఇప్పుడు అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో.
Yes sir.
అందుకే ఈ దసరా ఉత్సవాల సమయంలోనే ఇలాంటి కార్యక్రమం పెట్టాలి, నిరసన దీక్ష అనేది నలభై ఎనిమిది గంటల నిరసన నిరసన దీక్షను పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు అని చెప్పి కూడా తెలుస్తుంది. సరే, దసరా ఉత్సవాల తర్వాత పెడతారా, దసరా ఉత్సవాలు అయిపోయిన తర్వాత లేకపోతే ఉత్సవాల్లోనే పెడతారా అనేది ఇంకా డేట్ ఫిక్స్ కాల.
Yes sir, ఒకవేళ పెట్టినప్పటికీ దీనివల్ల అసలు ఆయనకి ఏమన్నా యూస్ ఉందంటారా సార్?
యూజ్ ఉందని ఆయన నమ్ముతారు కదా, యూజ్ ఉందని ఆయన నమ్ముతున్నారు.
ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి అంటారు?
వాస్తవం ఏందని నేను చెప్పాను, మెడికల్ కాలేజీలకు సంబంధించి యూజ్ ఉందని ఆయన నమ్ముతున్నారు. ఈ ప్రైవేట్ పీపీపీ మోడల్కి ఇచ్చినందువల్ల ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినట్టు ప్రజలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎస్,
ఇప్పుడు మరి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ఐదు కాలేజీలు ఏదైతే ఉన్నాయో అడ్మిషన్స్ సేమ్ వాటిలాగానే ఫీజు ప్యాటర్న్ ఉంది కదా, ఇంకెక్కడ ప్ర మీకు ప్రైవేట్కి ఇచ్చినట్టు?
అవును.
పోనీ ఆయన చెప్పినట్టు గవర్నమెంట్ కాలేజీల్లో మొత్తం గవర్నమెంటే నిర్మించాలనుకుంటే గుంటూరు మెడికల్ కాలేజీలో ఉన్నట్టు ఫీజులు ఉండాలి, కానీ అలా లేవు కదా.
ఎస్.
ఇది వాస్తవం. కానీ పబ్లిక్ ఏం తీసుకెళ్లారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు? గవర్నమెంట్ కాలేజీని లాక్కొని జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అనుకున్న వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్పేసి ప్రచారం మొదలుపెట్టారు. సో దీని మీద నిరసన కార్యక్రమం నలభై నలభై ఎనిమిది గంటల దీక్ష చేయాలి లేదా ఇరవై నాలుగు గంటల దీక్ష, అది ఎప్పుడు చేయాలి ఏంటి అనేది నిర్ణయించబోతున్నారు.
ఓకే.
బహుశా నేను అనుకుంటే దసరా రోజు నిర్వహిస్తారేమో, దసరా రోజు నిర్వహించిన ఆశ్చర్యపోవసరలే. అనౌన్స్మెంట్ అనేది ఇంకా రాలా. ఆ డేట్ అనేది డేటు ముహూర్తం ఫిక్స్ చేస్తారు, ప్లేస్ కూడా ఫిక్స్ చేస్తారు.
Okay.
Nandyal, Vijayawada అనేది ఇంకా ఈ రెండు చోట్ల అనుకుంటున్నారు. ఈ రెండు చోట్ల ఒక ప్లేస్లో నిర్ధారించేటువంటి అవకాశం ఉంది. ఈ హడావుడి అంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా జరుగుతున్న చర్చ ఏంటంటే, షర్మిల దసరా రోజు ఏమన్నా రాజారెడ్డిని కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చి ఏమన్నా డైరెక్ట్గా అనౌన్స్మెంట్ చేస్తే రాజకీయాల్లోకి వస్తున్నాడని, ఆ రోజు రాజారెడ్డి చేత పాదయాత్ర డేట్ ఏమన్నా ఫిక్స్ చేసి ఆవిడ అనౌన్స్ చేస్తారా అనేటువంటి హడావుడితోటి ఈయన కూడా ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి హడావుడి చేస్తున్నారు అనేది అంతర్గతంగా ఆ పార్టీలో వినిపిస్తుంది.
Okay.
సో మొత్తానికి రాజారెడ్డి ఫోబియా, ఎప్పుడైతే షర్మిల గారు రాజారెడ్డి రాబోతున్నారు రాజకీయాల్లోకి, మేము అనౌన్స్ చేస్తాము, ప్రస్తుతం అమెరికా వెళ్తున్నాడు, ఆ వెకేషన్ చూసుకుని వచ్చిన తర్వాత నేను చెప్తాను టైము ప్లేస్ ఇవన్నీ అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో ఆ రోజు నుంచి అంతర్గతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక పెద్ద యుద్ధమే నడుస్తుంది.
ఓకే.
సో రాజారెడ్డి ఎక్కడ మళ్ళీ పాదయాత్రకి అనౌన్స్మెంట్ డేట్ చేస్తారని చెప్పి ఈయన ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ముందు ఏ విధంగా అయితే నలభై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటల దీక్షలకి దిగారో అదే తరహాలో ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే దానికి టైము డేట్ అనేది ఫిక్స్ చేయాలి.
Okay okay sir, thank you.
Thank you.